Hello అందరికీ, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే బోటి దోసకాయ అన్నమాట. మేము ఎలా చేస్తామో అయితే మా వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా బోటినైతే ఉడకపెట్టుకోవాలి అండి. మేము బోటికి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను చూపిస్తాను. ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు, దోసకాయలు, ఇంకా టమాటోస్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. నేను three tablespoons of oil ఇంకా వన్ టీ స్పూన్ జీలకర్ర అయితే నేను వేసేసాను. ఆ తర్వాతకి ఆనియన్స్ అయితే నేను వేసాను. అండ్ నేను ఆనియన్స్ మగ్గాలి అనుకుంటే నేను కాస్త ఉప్పు వేసేసుకుంటాను అనమాట. ఆ తర్వాతకి చిల్లీస్ ఇంకా కరివేపాకు అండ్ కొద్దిగంత పసుపు అయితే నేను వేసేసుకున్నాను. అండ్ అల్లం పేస్ట్, మనము ఏవైతే ఉడికించుకున్న బోటి ముక్కలు ఉన్నాయో అవైతే నేను వేసేసాను. కాసేపు మూత పెట్టుకొని తీసాక టమాటోస్ ఇంకా దోసకాయలు అయితే నేను వేసాను. మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్నాక నేను చిల్లీ పౌడర్ అయితే నేను వేసేసాను. అండ్ కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఆ తర్వాతకి నేను కూరకి సరిపడా నీళ్ళైతే నేను వేసానన్నమాట. నేను మసాలాలు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. నేను మిక్సీలో అయితే పట్టుకుంటున్నాను అనమాట. ధనియాలు, గరం మసాలాలు, ఇంకా ఎల్లిపాయలు అన్నమాట. నేను కూరలో మసాలా అయితే వేసేస్తున్నాను అనమాట. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని అయితే కర్రీని అయితే ఉడికించేసుకోండి. అండ్ ఫైనల్లీ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చూసారు కదా అండి మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to our channel.